ఇది చూడండి, జోగి రమేష్ గారి మాటల్ని ఎలాగ కట్లు ఎడిట్లు చేసి దాన్ని వక్రీకరించి ఉన్నది లేనట్టుగా అబద్ధాలు చెప్పే ప్రయత్నం.
లేవు. జోగి రమేష్ కు పరిచయమే లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా ఏ స్థాయిలోకి వీళ్ళు దిగజారిపోతా ఉన్నారు చూడండి.
వాళ్ళ నాన్నగారు
ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నా, వెరిఫై చేస్తే మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు.
ఎదురు ఎదురు ఇల్లు కాదు, మా బజార్లో వాళ్ళ చిల్లర షాపు, మా పరిచయస్తుడు.
సరే,
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు. విశాఖ.
ఇప్పుడు TV nine రజనీ గారితోటి జోగి రమేష్ గారు పూర్తి సంభాషణ ఒకసారి వినండి.
ఎప్పుడైతే మీరు రాజకీయాల్లో సీరియస్ అయిన తర్వాత మీకున్న సిండికేట్ వ్యాపారాన్ని అంతా ఇప్పుడు నకిలీ మద్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న జనార్దన్ రావుకి అప్పగించి మీరు స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నారంట, నిజమేనా?
రజనీ గారు ఇబ్రహీంపట్నం గడ్డ మీద పుట్టి పెరిగా, అంటే ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీ. నాకు ఈరోజు ఇప్పటికి వచ్చేసరికి యాభై నాలుగు యాభై సంవత్సరాల వయసు. ఈ వయసులో నాకు నా గడ్డది, అక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలుసు, అందరూ నాకు తెలుసు.
జనార్దన్ కూడా చాలా బాగా తెలుసు మీకు.
యా, జనార్దన్ చాలా బాగా కాదు, మా బజార్లో మా తాతగారు మేము ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు మా చిల్లర కొట్టు, వాళ్ళ నాన్నగారు మా నాన్న అందరూ మాకు తెలుసు.
అదే మీరు అది చెప్తూ ఉన్నారు, మీరు చెప్తూ ఉన్నప్పుడు నేను వెరిఫై చేశాను. మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇంటర్వ్యూలో చెప్తూ ఉన్నారు.
యా,
మీ గురించి ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నా, వెరిఫై చేస్తే మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు. ఇద్ద
ఎదురు ఎదురు ఇల్లు కాదు, మా బజార్లో వాళ్ళ చిల్లర షాపు ఏది మా మా తా
సరే, ఓకే, ఇద్దరు కలిసి ఒకటే వీధిలో ఆడుకున్నారు, ఒకటే వీధిలో ఇది చేశారు.
అది అది తప్పు, చాలా తప్పు. నాకు స్నేహితుడు కాదు, మా బంధువులు కాదు, ఒకటి మాత్రం వాస్తవం, మా పరిచయస్తుడు, మా నాకు అందరూ తెలుసు కదా.
కానీ జనార్దన్ రావు, అద్దేపల్లి జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి, తంబాలపల్లిలో ఏదైతే లిక్కర్ కేసులో ఇరుక్కొని ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేస్తున్న జయచంద్రారెడ్డి, నీకు ఇబ్రహీంపట్నంలో ఏవైతే నకిలీ మద్యం దాంట్లో ఆరోపణలు ఎదుర్కొన్న అద్దేపల్లి జనార్దన్ రావు, వీళ్ళిద్దరూ మీ క్లాస్మేట్స్ అని చెప్పి.
యా, ఇదంతా పచ్చి అబద్ధం అండి. జయచంద్రారెడ్డి ఎవరో నాకు తెలియదు, జనార్దన్ రావు తెలుసు, ఎందుకంటే మా ఊరు కదా.
మరి ఎడిట్లు కట్లు చేసి అబద్ధ ప్రచారాలు చేసే TDP సోషల్ మీడియాకి సిగ్గు లజ్జ ఉన్నట్టా లేనట్టా అనేది కామెంట్ల రూపంలో మీరే చెప్పండి.